విశాఖ పశ్చిమ నియోజకవర్గ తెలుగుదేశం కార్యాలయం గోపాలపట్నం నందు తెలుగుదేశం, జనసేన, బీజేపీల పార్టీల ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి గణబాబు జనసేన, బీజేపీ నాయకులతో మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఎన్డీఏ చార్ట్ షీటు అరాచక పాలన అంతం, కూటమి పత్రం కరపత్రం విడుదల చేసిన గణబాబు. మీడియా సమావేశంలో గణబాబు మాట్లాడుతూ వైసీపీ కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యాలు, అరాచకంపై తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమి ఎన్డీఏ ఆధ్వర్యంలో చార్ట్ షీట్ విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన నాయకురాలు అంగం ప్రశాంతి, బీజేపీ అధ్యక్షుడు దాడి రమేష్ మరియు టీడీపీ కార్పొరేటర్లు బొమ్మిడి రమణ, సరగడం రాజశేఖర్, దాడి వెంకట రమేష్ మొదలగు వారు పాల్గొన్నారు.
అలా ఈ మూడు నెలలు ఇచ్చారు, జనవరి, ఫిబ్రవరి, మార్చ్. అంటే గత నాలుగున్నర ఏళ్ళు కూడా పూర్తిగా ఏదైతే ఆయన ఇచ్చినటువంటి నవరత్నాల్లో ఉండే హామీలే సంపూర్ణ మద్యపాన నిషేధం కావచ్చు, పెన్షన్ కావచ్చు, ఇవన్నీ కూడా ఏవి కూడా ఆ హామీలు ఏవి నెరవేర్చకపోవటం, పోలవరం ప్రాజెక్టు, రాజధాని విషయంలో కూడా తీవ్రమైనటువంటి నష్టం ఈ రాష్ట్రానికి. ఈ రెండు ప్రధానమైనటువంటి అంశాలు ఈరోజు ఈ రాష్ట్రాన్ని ఆదాయాన్ని సృష్టించేటువంటివి రెండు కూడా, ప్రభుత్వానికి సంపద సృష్టించేటువంటి కార్యక్రమాల్ని నిర్వీర్యం చేశారు. కేంద్రం ఇచ్చేటువంటి సహకారాన్ని కూడా రైల్వే జోన్ లాంటి దానికి ల్యాండ్ అలాట్ చేయకుండా ఈరోజు అది కూడా మనకి ఆదాయం కానీ ఉపాధి కానీ వచ్చేటువంటి అంశాలు. వచ్చిన ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కూడా బయటికి వెళ్ళాయి, కొత్తవి ఏవి కూడా రాష్ట్రం వైపు చూడటం లేదు. ఇదంతా కూడా రాష్ట్రానికి, రాష్ట్ర భవిష్యత్తుకి సంబంధించి మరి పూర్తిగా నష్టం కలిగేటువంటి విధంగా తీసుకున్నటువంటి నిర్ణయాలపైన ఈరోజు ఎన్డీఏ కూటమిగా రేపు రాబోయే కాలంలో మరి ఎన్నికలకు వెళ్తూ తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ కలిపి ఈ చార్జ్షీట్ ఈ ప్రభుత్వం పైన ప్రజలకి తెలియపరచడం జరుగుతుంది మీ ద్వారా.